మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామానికి చెందిన మాస్టి బుద్దల రవి గ్రామంలో సరైన కూలి పనులు దొరకక గత కొద్ది రోజుల క్రితం నాచారం సమీపంలో గల బంగ్లా వెంకటపురం గ్రామానికి బ్రతుకు తెరువు కోసం కుటుంబంతో కలిసి వలస వెళ్లాడు. అక్కడ ఒక టెంట్ హౌస్ లో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ తరుణంలో సమీపంలో నాచారం డ్యాంలో బట్టలు ఉతుక్కోవడానికి వెళ్లి ప్రమాదవశాత్తు కాలు జారిపడి భర్త రవి జనవరి 26న మృతి చెందాడు. దాంతో తన స్వగ్రామానికి భార్య మంజుల, పిల్లలు అభిరామ్, ఆనంద్, కూతురు వైశాలితో వచ్చి కూలీనాలి పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటుంది. ఉండడానికి సరైన నివాసం ఇల్లు లేదు. మరోపక్క చూస్తే బతకడానికి వ్యవసాయం అసలే లేదు. ఈ కుటుంబాన్ని పిల్లలతో ఎలా జీవనం కొనసాగించాలని ఎటూ తోచని పరిస్థితిలో మంజుల ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తుంది. ఈ నిరుపేద కుటుంబాన్ని ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని నిరుపేద కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరై వేడుకుంటున్నారు.
కులం పేరే మాస్టి.
మాస్టా?
రవి మాస్టర్ రవి.
ఉపకులం అంటారు ఇది.
అది చాలా మంది ఉన్నారు అట్లా.
ఆహా.
ఇక వాళ్ళకు
చాలా ఎక్కువ.
కూలి చేసి బతుకుతాం మేము. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇట్లా చనిపోయిండు మా ఆయన. బతకనీకే పోయినుంటిమి. బతకనీకే పోతే అలా వాడి చచ్చిపోయాడు. అలా వాడి చచ్చిపోతే ఇక మాకేం లేదు. మా అత్త మా మామ మేమే ఉన్నాము. బతుకు తెరువు కోసం అని పోయి కాలు జారి డ్రామ్లో పడి చనిపోయిండు. మీరందరూ కలిసి మాకు ఏదన్నా సాయం చేయండి.
మాకు సహాయకారం చేయండి.
పద్మ దేవేందర్ రెడ్డి వాళ్ళందరూ కలిసి ఏదన్నా ఒకటి చేయండి.
ఇల్లు లేదు, ఈనం లేదు,
ఇల్లు లేదు, ఏది లేదు మాకు. ముగ్గురు పిల్లలు, ఏమి ఏది లేదు మాకు.
ఏది లేదు.
పిల్లల్ని చదువుకోవాలంటే మీరే ఏదన్నా ఒక సాయం చేయాలి.
కూలి పనికి పోతావా? ఏం పని చేస్తున్నావు?
గీదే మేస్త్రి పనికి పోతాం.
ఇక ఆధారం లేదు, ఏం లేదు. ఉట్టిగానే డంపులో వాడిపోయాడు, బట్ట ఉతుకుతాను పోయిండు, స్నానం చేస్తాను పోయిండు.
అయిపోయింది.
ఇక ఇల్లు లేదు, ఈనం లేదు. జర పిల్లలు జర కాపాడాలి. ఆ పిల్లలు ఇక ఏం చేసుకుని బతుకుతా పిల్ల?
కూలి.
కూలి చేసుకుని బతుకు ఏం దాకా బతుకుతా పిల్ల? ముగ్గురు ఇల్లు పట్టుకొని ఒక ఇల్లు లేకపోయి ఈనం లేకపోయి ఎట్లా ఎనిమిది దండం పెడతా. ఇంకా లేదు, ఇన్ని పైసలు చేయి పిల్లల పేరు మీద కాలు మొత్తం ఎట్లా బతుకుతుంది?